సఖీ టీం మన చైతన్య గారు పేరు కూడా చైతన్య అనే తన అందరినీ చైతన్యవంతం చేస్తుంటారు. వారు కూడా చైతన్యవంతంగా కనిపిస్తున్నారు. ఎస్ఐ గారు, నీవా గారు, చూడండి, మహిళా సాధికారికత మనకు కనిపిస్తుంది. మన పాఠశాలల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినట్లయితే వాళ్ళు eight seven one four six eight six zero five six అనే నెంబర్కి ఎట్లాంటి సందర్భాల్లో కాల్ చేయాలి, ఎలా ఉండాలి, పిల్లలకు ఆ వేధింపులు అనేవి ఎలా తెలియాలి, గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది, ఈ రోజు తెలిసే అంశం చాలా విలువైన సమాచారం మనం ఇక్కడ నుంచి పట్టుకుపోయేది. ఎందుకంటే ఈ ట్రైనింగ్లు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, మన పుస్తకాల్లో సమాచారం ఉంటూనే ఉంటుంది, మనకి ఇచ్చిన ప్రింటెడ్ కరదీపికల్లో కూడా ఆ ముచ్చటంతా ఉంటుంది. కానీ ఇప్పుడు వారు చెప్పేవి అన్నీ కూడా వాళ్ళు క్షేత్రస్థాయిలో ఎదుర్కొన్నటువంటి సంఘటనలు ఒక్కొక్కటి చెప్తుంటే మనకు అవునా ఇలా ఉంటుందా అనిపిస్తుంటుంది అనమాట. మనకి కొన్ని విషయాలు వింటున్నప్పుడు కళ్ళు కూడా చెమ్మగిలుతుంటాయి. అంత విలువైన విషయం.
జిల్లా పోలీసు సిటీ నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చేనని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది చెల్లమ్మ, భద్రత నీకిస్తుంది. సూర్యాపేట జిల్లా పోలీసు సిటీ నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయని బాధపడకమ్మా, భద్రత కల్పిస్తుంది. కష్టాలు వచ్చిన కన్నీరు వచ్చిన కరణ కని తోడు పోలీసు ఉన్నది, కంటికి రెప్పలే కాపాడుకుంటది, కంటికి రెప్పలే కాపాడుకుంటది, కంటికి రెప్పలే కాపాడుకుంటది. కలత చెందవద్దు, కన్నీరు మనకు కారు చీకటిలోన కాంతి కావాలి, సిటీములుండంగా చింతించకు, సిటీములుండంగా చింతించకు, సూర్యాపేట జిల్లా పోలీసు సిటీము నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చేనని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది చెల్లమ్మ, భద్రత మీకిస్తాము. సూర్యాపేట జిల్లా పోలీసు సిటీము నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొస్తాయని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది భద్రత నీకిస్తుంది. అనునిత్యము మేము ఆడబిడ్డల కొరకు పగలు రాత్రి లేదు పనిచేస్తూ ఉంటాము. ఫోను చేస్తే చాలు పోలీసు వస్తుంది, ఫోను చేస్తే చాలు పోలీసు వస్తది, ఫోను చేస్తే చాలు పోలీసు వస్తది. పసిబిడ్డల నుండి పండు వృద్ధుల వరకు ప్రతి ఆడపడుచుకు తోడై వస్తాము. ఫోను చేస్తే చాలు సిటీములు వస్తవి, ఫోను చేస్తే చాలు సిటీములు వస్తవి, ఫోను చేస్తే చాలు సిటీములు వస్తవి. సూర్యాపేట జిల్లా పోలీసు సిటీము నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చేనని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తుంది చెల్లమ్మ, భద్రత మీకిస్తుంది. సూర్యాపేట జిల్లా పోలీసు సిటీము నీ చుట్టూ ఉన్నదమ్మా, చెల్లమ్మ నీ మన విధంగా
రోగాలు ఉన్నాయా, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయా, వీళ్ళకి ఆస్తులు ఉన్నాయా, వీళ్ళ ఏజ్ ఎంత ఉంది, సిక్స్టీ అయితే ఇవ్వరు, ఫిఫ్టీ అయినా ఫిఫ్టీ ఫైవ్ అదే ఫైనల్, ఇంకా అంతకంటే రేపు ఉన్నా ఇవ్వరు.
విధంగా మేడం.
ఎందుకనంటే రేపటి రోజు ఈ బిడ్డను మళ్ళీ తీసుకుపోయినాక వాళ్ళకి ఏదో ఒకటి జరిగితే మళ్ళీ అనాథ అవుతుంది. కాబట్టి ఎంతో ఆలోచించి ఎంతో ఆలోచించి ఈ women and child welfare department మన నల్గొండ ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాలో శిశు గృహాస్ ఉన్నాయి, అక్కడ ఉంటారు పిల్లలు. వాళ్ళు వెబ్సైట్ లో అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళు ఐసిపిఎస్ వాళ్ళ సహకారంతో అక్కడ బేబీస్ ని తీసుకోవడం, ఆ బేబీ ఫేస్ ఎట్లా ఉంది అంతా కూడా ఆ బేబీ తల్లికి రూపంగా తగ్గట్టుగా ఉన్న బేబీస్ ని కానీ పాపలు కానీ ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా ఈ women and child welfare department I C P S చేస్తారు. ఆ భార్య భర్తల పంచాయతీలు కావచ్చు, అత్తమామలు ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఆడపిల్లలు ఇబ్బంది పెట్టడం కావచ్చు, లేదా భర్త అత్తగారింటికి తీసుకపోకపోవడం కావచ్చు, పిల్లల్ని సరిగ్గా చూడకపోవడం కావచ్చు, మెయింటెనెన్స్ ఇవ్వకపోవడం కావచ్చు, ఇలాంటి వాటన్నిటి మీద కూడా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అక్కడ ఫైవ్ సర్వీసెస్ ఉంటాయి, కౌన్సిలింగ్ సర్వీస్ ఉంటుంది, మెడికల్ సర్వీస్ ఉంటుంది. అని యాక్చువల్గా కొట్టగానే దెబ్బ పట్టుకుని ఆడిపోతారు. దెబ్బలు భర్త కొట్టింది అనుకోండి ఎగ్జాంపుల్, ఎక్కడికి వెళ్తారు? పుట్టింటికా? ఎక్కడికి వెళ్తారు? పోలీస్ స్టేషన్ కి. మరి ఈ లోపు బ్లీడింగ్ ఎక్కువ అయిపోయి ఆమెకి ఏదైనా జరిగితే?
ఇది బాధ్యత, బాధ్యతగా మనము చేయాలి. దాంట్లో కొద్ది మంది మారినా కూడా మనకు హ్యాపీనే. సో మా she team యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత టెన్ ఇయర్స్ నుంచి ఇది నడుస్తున్నది. మన సూర్యాపేట జిల్లా మొదటి స్థానంలో ఉంది మన స్టేట్. నేను గత వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను. అయితే షీ టీంలో మేము యూనిఫామ్ లో ఉండము, ఫైవ్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ గానీ ఉంటాము. మన సూర్యాపేటలో టూ సబ్ డివిజన్స్ ఉన్నాయి. ఈ సబ్ డివిజన్ లో Suryapet sub division, Kodad sub division. So కోదాడలో ఒక టీం ఉన్నది, సూర్యాపేటలో ఒక టీం ఉన్నది. అక్కడ ఫైవ్ మెంబర్స్ వర్క్ చేస్తారు, ఇక్కడ ఫైవ్ మెంబర్స్ వర్క్ చేస్తారు. టోటల్ ఇన్ఛార్జ్ నేనే ఉంటాను. సో సివిల్ డ్రెస్ లో ఉంటారండి మా వాళ్ళు. ఎక్కడ హాట్ స్పాట్స్ అంటే పబ్లిక్ ఎక్కువగా ఎక్కడ గ్యాదర్ అయి ఉంటారో, బస్ స్టాండ్ ఏరియా కానీ, షాపింగ్ మాల్స్ కానీ, స్కూల్ కానీ, కాలేజెస్ కానీ, ఎక్కడైనా క్రౌడ్ ఎక్కువ ఉన్న ప్లేస్లలో మేము కెమెరాస్ పెట్టుకొని ఉంటాము. ఎవరైనా పిల్లలకు కానీ మహిళలకు కానీ ఎవరైనా వేధింపులకు గురి చేసినట్లయితే మేము అందులో రికార్డ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాము. కొన్ని కేసెస్ అలా బుక్ చేస్తాం, కొన్ని ఏమో ఫిర్యాదులు వస్తాయి మాకు. ఏ నెంబర్కి ఇక్కడ ఉన్నది కదా, eight seven one two six, note చేసుకోండి మేడం. ఇది she team number eight seven one two six eight six zero five six, eight seven one two six.
అక్కడ ఉంది చూడండి, eight seven one two six eight six zero five six. ఇది సూర్యాపేట జిల్లా she team number. ఈ నెంబర్ మీకు కలవలేదనుకో దేనికి చేస్తారు? One double zero one double zero hundred ఈ నెంబర్కి కాల్ చేయాలి. అయితే మా టీం ఎలా వర్క్ చేస్తుందంటే సివిల్ డ్రెస్లో ఉండి. ఎవరు